పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ thumbnail చూసారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. akshayatritiya రోజున అసలు మనం ఏం చేయాలి, పంతులు గారికి దానం ఇవ్వాలంటే ఏమి ఇవ్వాలి, అసలు బంగారం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా, వీటన్నిటి గురించి కొన్ని విషయాలు నేర్చుకుందాము. అత్తయ్య చెప్తారు. నేను Sunitha, welcome to the Telugu housewife.
జై శ్రీమన్నారాయణ అండి. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతి రామానుజాయ నమః. ఈ వైశాఖ మాసం శుక్లపక్షంలో తది రోజుని మే 10వ తారీఖున వచ్చిందండి akshayatritiya.
ఇది 2024లో, అంటే ఈ వీడియోల తర్వాత కూడా ప్లే అవుతాయి కదా, సో మే 10వ తారీఖున వచ్చింది.
అదే 10వ తారీఖున వచ్చింది. సంవత్సరానికి ఒక రోజు వస్తుంది అట్లాగూ. ఆ రోజు చాలా విశేషమైన రోజు అన్నమాట. ఆ రోజు ఏ పని చేసినా అంటే ఏది చేసినా అక్షయం అవుతుంది అంటారు. అక్షయం అంటే మనకి అంతులేనిదని కదా. మనకి ఏది కావాలన్నా కూడా అంటే ఏంటంటే మన వృత్తి ధర్మం ఏంటి, మనకి ఏమన్నారు, ధర్మ అర్థ కామ మోక్షం. ధర్మం అంటే ఏంటి, ధర్మం ప్రకారం అర్థాన్ని అంటే డబ్బులు సంపాదించుకొని కామం కోరికల్ని తీర్చుకుని ఆ దాంతో మనకి మోక్షం వస్తుందన్నమాట. అలా చేస్తే అలా మనం చేసే వృత్తిని మనస్ఫూర్తిగా చక్కగా చేసుకుని ఆ దాంతో వచ్చే అర్థాన్నే కదా మనం వాడుకునేది. మనం చేసే ఏ వృత్తి అయినా చేయనివ్వండి, మనం దాన్ని మనస్ఫూర్తిగా చేసి ఆ రోజుని మనం సేవ చేయగలిగితే పొద్దున్నే దేవాలయానికి వెళ్ళి సాయంత్రమో పొద్దునో కాలక్షేపం చేసి అక్కడ మనం ఏం సేవ చేయగలిగితే ఆ సేవ చేయొచ్చు. మన వృత్తిని మాత్రం మనం మర్చిపోకూడదండి. అది చాలా సిన్సియర్గా చేసుకుని దాంతో వచ్చే అర్థంతో కదా మన జీవనం వెళ్ళేది. అది అలా చేసుకుంటే కూడా మనకి అది అక్షయం అవుతుందన్నమాట. ఏ జీవికి లేని జ్ఞానం మనకుంది, ఆ జ్ఞానాన్ని మనం ఉపయోగించుకోవాలి కదా. వేదం చెప్పినట్టు మనం నడుచుకోవాలి కదా. అలా మనం ఇచ్చేది దానం ఇచ్చేది ఒక మంచి సత్పురుషుడికి, సద్బ్రాహ్మడికి కానీ, మీ ఇంటి బ్రాహ్మడు ఉంటే మరీ విశేషం అన్నమాట. వారికి ఇచ్చి మన పెరుమాళ్ళకు కూడా వారి చేత హారతి ఇప్పించుకుని చక్కగా వారికి కావలసినవి అన్నీ అంటే ఏంటంటే వేసవికాలం కాబట్టి వేసవి ఎండ నుంచి రక్షణ కోసం మంచినీళ్ళు వగైరా అన్నమాట. అవన్నీ
ఏమి ఇవ్వాలి అనేది వస్తువు రూపేణా చూపిస్తాము.
ఏర్పరచుకోవటానికి అన్నీ అన్నమాట. మనకి అంటే ధాతువులు కూడా మన జీవనానికి, అంటే మనం సంసారం కదండి, మనం ఏమి రామకృష్ణ పరమహంసలమే కాదు, అటు రమణ మహర్షి లాగా ఆశ్రమాల్లో జీవించే వాళ్ళం కాదు. మనం ఈ సంసారంలో బ్రతుకుతున్న వాళ్ళం. కాబట్టి సంసారంలో బ్రతికినప్పుడు అన్నీ ఉంటాయి అన్నమాట. మనం అసలు జన్మెత్తిన తర్వాత ఈ రోజు వరకు నేను ఏ పాపం చేయలేదు అంటే ఏ ఒక్కరిని అబద్ధము ఆడలేదని చెప్పమనండి ఎవరైనా సరే, కానీ ఎంతటి వాళ్ళైనా సరే అలా చేయలేం కదా. అంటే పాపం మన ఎమ్మట వస్తుంది. పాప పుణ్యాలు ఏమీ లేనప్పుడే మోక్షానికి వెళ్ళగలుగుతాం కదా. అలా మనం కాస్తన్న పుణ్యం చేసుకుంటే పెట్టి పుట్టాలి అని అంటారు. అంటే పెట్టి అంటే ఏంటి, ఒకళ్ళకి పెడితే మనం మళ్ళీ పుట్టినప్పుడు మళ్ళీ జన్మలో మనకి అన్నీ అమరుతాయి అని చెప్పేసి అర్థం కదా. అందుకని చెప్పేసి మేము అక్షయ తృతీయకి ధాతువులు కూడా అంటే ఏ సూక్ష్మమైనా ఇచ్చినా సరే అది అక్షయం అవుతుంది అంటారు కదా. అందుకని మాకు వీలైనంత బ్రాహ్మణులకి ఇస్తాము. అలా ఇచ్చి ఎక్కడైనా దగ్గరలో గోశాలకి గోగ్రాసానికి ఇవ్వండి, 10 రూపాయలైనా సరే ఇవ్వండి. మీరు వెళ్ళి గోవులకి సేవ చేయగలిగితే చెయ్యండి, ఇంకా మంచిది.
సేవ చేస్తే ఇంకా మంచిది.
బంగారం కూడా కొనుక్కోవచ్చు. ఎందుకంటే మనము ఇప్పుడు కోవిలికి వెళ్ళామనుకోండి, వెళ్ళేటప్పుడు మనం ఏం చేస్తాము, మనకు మంచి చీర, మన ఉన్న నగలు ఎందుకు పెట్టుకెళ్తామంటే ఆ ఆకర్షణ అన్నమాట. గర్భగుడిలో ఉన్న దేవుడి ఆకర్షణ మనకి కూడా వస్తుంది అన్న దీంతో పెట్టుకెళ్తాము. మరి ఆ బంగారం కూడా కావాలి కదా మనకి, అందుకని మనకి తోచినంత కొనుక్కుందాం. కొనుక్కుంటే తప్పేం లేదు, అమర్చుకోగలిగితే. ఎంత అమర్చుకుంటే అంత అమర్చుకుందాం. అప్పుడు మరి మనమే అమర్చుకోవటం కాదు కదా, మనం ఇస్తే ఇంకా 10 రెట్లు మనకు వస్తుంది కదా. అందుకని చెప్పేసి మనం అమర్చుకుంటే అంటే ఇవాళ గ్రాము కొనాలంటే 7,500 అండి. దానికి మేకింగ్ ఛార్జెస్, రాళ్ళు అవి ఏదన్నా చిన్న ఉంగరం కొనుక్కున్నా కానీ గ్రామ్తో రాదు. ఒకవేళ ఏదన్నా కొనుక్కున్నా కూడా అది 10-15 వేలు అయిపోతుంది. అందులో 10% మనం అన్నీ కలిపి దానం ఇస్తే మనకి అక్షయం అవుతుంది. ఏది చేసినా ఇవాళ రోజుని.
బంగారం మీద ఇన్వెస్ట్ చేయటం ఒక రకంగా ఏంటంటే akshayatritiya రోజున కొంటే లాభాలు వస్తాయో లేదో తెలియదు, కానీ కొంటే మాత్రం లాభపడతామండి. అది మాత్రం ఖచ్చితంగా ప్రాక్టికల్గా చూస్తున్నాం కదా,
ఇప్పుడు కొంటే, ఎందుకంటే నెక్స్ట్ ఎప్పుడు బంగారం అన్నది ఎప్పుడు పెరుగుతూనే ఉంటుందండి, ఎప్పుడు.
పెరుగుతూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాము, ఎంత నుంచి ఎంతవరకు వెళ్ళిపోయింది అనేది కూడా చూస్తూనే ఉన్నాం. కనుక ఉంటే కనుక ఏంటంటే ఇవన్నీ ఈ పేరు మీదుగా కొనుక్కుంటే కొంటాము అట్లా, అదొక ఇది.
అది
కొంటే లాభపడితే మరీ మంచిది కదా. ఇవన్నీ వాస్తవానికి గోల్డ్ షాపులలో ఇవి ఎవరు పెట్టారు ఏంటనేది విమర్శించే కంటే దానివల్ల మనకు లాభమా నష్టమా అనేది మనం బేరీజ్ చేసుకుని మనం బడ్జెట్ ఉంటే వెళ్ళి తెచ్చుకోవాలి.
అంటే అది తెచ్చుకుంటాం. అది
అంతేగాని ఇవాళ akshayatritiya రోజు కొనాలి కనుక ఏదో ఒకటి
అప్పు చేసి కొంటామనో లేకపోతే ఇన్స్టాల్మెంట్స్లో కొంటామనో ఇలాంటివన్నీ మాత్రం ప్రిఫర్ చేయబాకండి.
అది చెయ్యొద్దు.
ఎందుకంటే ఇప్పుడు అప్పు చేసుకున్నాం అనుకోండి, అప్పు కూడా అక్షయం అవుతుంది మనకి.
అది.
అంటే జీవితాంతం పుట్టిన కాడి నుంచి ఇది అయిపోయేదాకా కూడా తీర్చాల్సి వస్తుంది.
ఆ ఇన్స్టాల్మెంట్లు, ఈఎంఐలు
అట్లాంటివన్నీ పెట్టుకోకండి. మీకు ఉన్న దానిలో ఏది ఎఫర్ట్ చేయగలిగితే అది కొనుక్కోండి, సరిపోతుంది.
తీసుకోండి. ఇప్పుడు పంతులు గారికి దానం మేము ఏమిస్తాము అనేది చూపిస్తాము. దానిలో మీరు అంటే మన బడ్జెట్ ఇప్పుడు ప్రతి దానిలో అదే చెప్తారండి, శక్తిని మించి ఏది చేయొద్దు అని చెప్పి, మనకి ఎంత మన తాహతను మించి ఏది చేయొద్దు అని చెప్తారు కదా, అట్లా మన తాహతను మించి అని కాదు, మీకున్న దానిలో అందులో ఏదన్నా మనకి ఇది ఇంత పెట్టి మేము చేయలేము అనుకుంటే చేయగలిగినంత వరకే చేయండి. మేమేమి ఇస్తాము అనేది ఒకసారి దగ్గరగా చూపిస్తాను చూడండి.
ముందు వస్త్రాలు తాంబూలం ఇస్తామండి. ఇచ్చిన తర్వాత ఈ స్వయం పాక పదార్థాలు అన్నమాట. బియ్యం అండి, మేము కిలో పావు బియ్యము, పావు కిలో కందిపప్పు.
అదే మీ ఇష్టం, మీరు ఎంతైనా ఇచ్చుకోవచ్చు.
మేము అంటే వారికి ఒక రోజుకి సరిపోయేది, ఒక ఫ్యామిలీకి ఒక రోజుకి సరిపోయేది అనమాట. అంటే చింతపండు, దోసకాయలు, బెల్లం, ఎండుమిరపకాయలు, ఇవి తిరగమాత దినుసులు, పసుపు, ఉప్పు కూడా అండి. ఉప్పు రుచి అంటాం, ఈ ఉప్పు అనరు, ఇక్కడ రుచి అంటాము. ఈ రుచి ఏంటంటే ఎందుకు ఇస్తాము ఇది, ఆహార పదార్థం ఏదైనా సరే ఒక రోజుకైనా సరే వాళ్ళు చప్పడిదేమి తినరు. అందుకని చెప్పేసి ఆ రుచి ఆ రోజుకి సరిపోయేటట్టుగా రుచిని ఇస్తామన్నమాట.
చింతపండు,
చింతపండు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఆకుకూర,
ఎండుమిరపకాయలు, బెల్లం కూడా,
బెల్లం. గుమ్మడికాయలో తప్పనిసరిగా బెల్లం ఇవ్వాలండి. గుమ్మడికాయ ఇవ్వకపోయినా చెక్కలు అమ్ముతారు, కనీసం ఇవ్వగలిగితే ఓ చెక్క అయినా ఇవ్వచ్చు వారికి.
కాయ ఇస్తే ఏదో అంటారు కదా మీరు, కూష్మాండదానం.
అదే కూష్మాండ.
ఇది కంద,
కంద ఎందుకంటే తప్పనిసరిగా కంద పిలక వంశవృద్ధికి చిహ్నం అంటారండి. అందుకని పెళ్ళిళ్ళలో కూడా మాకు కంపల్సరీగా కంద పిలకను వాడతారు అట్లా అన్నమాట. ఇవన్నీ ఇస్తాము.
ఇంకా గుమ్మడికాయ,
వేసవకాలం ఇదిగా ఉండటానికి మిగతా అన్నీ
ఇక తోటకూర ఖచ్చితంగా ఇస్తాం కదండి, తోటకూర. ఇంకా ఇందులో కూరగాయలు అవి యాడ్ చేసుకుని మనం ఇచ్చుకోవచ్చు అన్నమాట, మన ఇంట్లో అందుబాటులో ఏముంటే అవి.
ఇచ్చుకోవచ్చు, ఎన్నైనా ఇచ్చుకోవచ్చు, ఏముంటే అవి.
వీటితో పాటు పాలు, పెరుగు, నెయ్యి ఇవి కూడా ఇస్తామండి.
దానంలో అండి ఇది అంటే మెటల్స్ అన్నీ ఇస్తామన్నమాట మనకి తోచినంత. ఇవి అమ్మవారికి సూత్రాలండి. ఇంతకుముందు బంగారు పువ్వులు గ్రాముకి 5 వచ్చేయండి, చేసి ఇచ్చేవారు ఆయన. రెండు పువ్వులు మాత్రం ఇస్తూ ఉండేవాళ్ళం. ఈసారి అవి నిండుకున్నాయండి. ఈ సూత్రాలు అమ్మవారి సూత్రాలు చేయించుంటాయి ఎప్పుడూను, మీ ఎక్కడికన్నా వెళ్తే మేము ఇస్తూ ఉంటాము. అలా చేయించినవి ఉన్నాయండి.
ఇవి ఈసారి ఇవి ఇస్తున్నాను నేను, ఎందుకంటే వాళ్ళు బ్రాహ్మలు తప్పనిసరిగా గుళ్ళల్లో పూజారులే కదండి, వాళ్ళకి ఇంట్లో
విగ్రహాలు
తప్పనిసరిగా పూజా మందిరం ఉండి నిత్య పూజ చేసుకుంటారు. వాళ్ళు సమర్పించుకోవడానికి బాగుంటాయి అని చెప్పేసి ఇవి తీసుకున్నాను నేను. మా అమ్మవార్లకి ఎప్పుడూ ఉంటాయి, అందుకని ఈ బంగారం కింద ఇవి ఇస్తున్నామండి.
ఇస్తున్నారు.
ఇది వెండి బదులు వెండి ఇది దేవుడి ఇది ఇస్తున్నాం అన్నమాట, కృష్ణ ఇది ఇస్తున్నాము. రాగి ఇది మంచినీళ్ళు కుండ ఇస్తాం కదండి, దాని మీదకి మన గ్లాస్ అన్నమాట, రాగి గ్లాసు. ఈ ప్లేట్ ఉన్న ఇత్తడి ప్లేట్ అన్నమాట. అంటే మెటల్స్ అన్నీ వచ్చేసినాయి, 4 రకాల మెటల్స్ వచ్చాయన్నమాట.
4 రకాల మెటల్స్.
దీంతో పాటు తులసమ్మని ఇస్తామండి. తులసమ్మ ఇది ఉన్న నల్ల పసుపు చెట్టు అండి. ఈ రెండు కలిపి వారికి ఇస్తాం అన్నమాట.
ఇంకా ఇది
ఇది గంధం డబ్బా అండి వారికి. అంటే వేసవికాలం కదా, ఇవన్నీ ఆ గ్రీష్మ తాపాన్ని తగ్గించడానికి ఈ గంధం డబ్బా అన్నమాట. ఇది
మట్టి కుండ, చల్లటి నీళ్లు తాగడానికి మట్టి కుండ, గ్లాస్ ఇందాక చూపించాం కదా అది.
మెట్టకుండ ఛత్రం అండి. అంటే వేసవికాలం దీనికి పైన ఆచ్ఛాదన ఉండటానికి ఛత్రం అన్నమాట.
ఎండకి
ఎండకి ఆచ్ఛాదన ఉండటానికి ఛత్రం, కింద కాళ్ళు కాలకుండా ఉండటానికి చెప్పులు, విసినకర్ర అన్నమాట విసురుకోవడానికి.
చెప్పులు,
ఇవన్నీ ఇస్తామండి. మొదటిసారిగా చేసేవాళ్ళైతే పంతులు గారు వచ్చిన తర్వాత వారికి కాళ్ళు కడిగి ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత మన ఇంట్లో దేవుడికి వారి చేత హారతి ఇప్పించి తర్వాత వారిని కూర్చోబెట్టి గంధం అండి, గంధము వారికి చలవ చేయటానికి అనమాట, చలవగా ఉండటానికి ఎండాకాలం ఆ గంధాన్ని చేతులకి పైకి రాయాలన్నమాట. ఇట్లా ఎప్పుడు రాసినా పైకి రాయాలి. వారికి బొట్టు పెట్టి గంధం రాసి నాలుగు పాదాల మీద నాలుగు పువ్వులు సమర్పించి అప్పుడు దారం ఇస్తామండి. అట్లా చేయగలిగితే విశేషం. లేదు అన్నారనుకోండి, మనం చేయలేము ఇవన్నీ, పొద్దున్నే మేము ఆఫీసులకి వెళ్ళాలండి, అయ్యండి ఇయ్యండి, మేము మాకు టైం ఉండదు, మాకు ఇంటి బ్రాహ్మణులు లేరు అన్నారనుకోండి, మీరు వెళ్ళే దోవలోనే ఎక్కడ గుడి తగిలితే అక్కడికి మీరు తీసుకెళ్ళగలిగిన పదార్థాలు తీసుకెళ్ళి వారికి ఇవ్వండి. ఇచ్చేసి ఆ భగవంతుడికి కూడా దండం పెట్టుకుని మీ కార్యక్రమాల్ని చేసుకోవచ్చు తర్వాత. అప్పుడు ఎందుకు ఇవన్నీ అంటే ఆ రోజుని సంవత్సరానికి వచ్చే ఒక్క రోజుని akshayatritiya రోజుని ఏది ఇచ్చినా అక్షయం అవుతుంది అంటారు. కాబట్టి మనకి ఫర్దర్గా ఈ జన్మే కాదండి, మానవుడికి ఎన్ని జన్మలు ఉంటాయో తెలియదు. అన్ని ఏ జన్మలో అయినా కానీ మనకేదో పుణ్యం ఉంటేనే కదా మనకి అన్నీ దొరికేయి. అలా అందుకని ఆ పుణ్యం చేసుకుందామని చెప్పేసి కాస్తలో కాస్తైనా ఇలా మనం చేయగలిగింది చేస్తాం మేము మాత్రం. ఈ వీడియో కూడా నేను ఎందుకు చేస్తున్నానంటే, ఈసారి ఎప్పుడు సునీత్ చేయమంటే చేసేదాన్ని, ఈసారి ఎందుకంటే నేను మొన్న ఒక వీడియో షార్ట్ పెట్టింది తను, అది చాలామంది చూశారు. అందుకని చెప్పేసి అంటే
ద్వాదశి రోజున దానం ఎప్పుడు ఇస్తారు, అది చూపించేది ఏంటమ్మాయి అన్నారు అత్తయ్య.
దాని ఫలితం ఏంటో కూడా ఈసారి ఎప్పుడన్నా వీడియో చేస్తామండి.
అంటే అదండి చిన్న విషయాలే. ఆల్రెడీ మీరు చేస్తూ ఉంటే కనుక అది కంటిన్యూ చేయండి ఎప్పటికీ కూడా. ఒకవేళ చేయకపోతే కనుక కొంచెం సాధ్యమైనంత వరకు చేయడానికి ట్రై చేయండి.
ఒకసారి ఇచ్చామనుకోండి ఇవ్వాలి అన్న జాస వస్తుంది, తర్వాత ఇంకోసారి ఇచ్చామనుకోండి, అలా 2-3 సార్లు ఇచ్చేస్తే తర్వాత ఎప్పుడు వస్తుంది అని మనం గుర్తుపెట్టుకుని మరీ అలవాటు అయిపోతుంది అనమాట. అరే ఇవ్వాలి అన్న జాస వచ్చేస్తుంది, మనం సమకూర్చుకోగలిగిన పదార్థాలన్నీ సమకూర్చుకుంటాం.
అదండి మరి ఈరోజు వీడియో. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను కనుక్కొని. మరి ఇంకా ఏదైనా మీరు కొత్తగా అత్తయ్య ద్వారా వీడియోలో ద్వారా తెలుసుకుందాము అనుకుంటే కూడా కామెంట్స్లో అడగండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, పరమాత్మని ఆశీస్సులు అందరికీ ఉండాలి అని ఆశిస్తూ మీ సునీత.
లోకా సమస్త సుఖినో భవంతు అండి.
సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణ.
శ్రీకృష్ణ అర్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.